హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఆడవారిలో పదే పదే వచ్చేటటువంటి నడుము నొప్పి సమస్యకు వెంటనే రిలీఫ్ ఇచ్చేటటువంటి మంచి ఒక గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఈ నడుము నొప్పి అనేది చాలామంది ఆడవారు ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్య. ఇది ఏంటి అంటే ఎక్కువగా పని ఒత్తిడి వల్ల కానీ, తర్వాత చాలామందిలో బహిష్టు సమయంలో కడుపు నొప్పితో పాటుగా నడుము నొప్పి కూడా రావడం, అదేవిధంగా ఎక్కువగా వర్క్ చేయడం వల్ల, అంటే ఎక్కువగా నిలబడి కానీ కూర్చుండి కానీ వర్క్ చేయడం వల్ల కూడా ఈ యొక్క నడుము నొప్పి సమస్య అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా కొంతమంది ఆడవారిలో బలహీనత వల్ల, అంటే బలం లేకపోవడం వల్ల కూడా ఈ నడుము నొప్పి అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను చూపించబోయేటటువంటి ఈ చిన్న సింపుల్ చిట్కాను ఫాలో కండి, మీకు వెంటనే నడుము నొప్పి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, ఇది ఆవ నూనె. మీరు ఎప్పుడైతే మీకు నడుము నొప్పి వస్తుందో అప్పుడు నేను మీకు సింపుల్ మెథడ్ని చూపిస్తాను. ఇలా ఒక 1 టీ స్పూన్ తీసుకోండి. దీంట్లో మీరు ఈ ఆవ నూనె ఉంది కదా, దీన్ని ఒక ml వరకు ఆవ నూనెను పోయండి ఒక స్పూన్లో పోసేసి ఇందులో మీరు చూడండి, ఇది హారతి కర్పూర బిళ్ళ. దీన్ని ఇలా చూర్ణంగా చేసి ఒక చిన్న హారతి కర్పూర బిళ్ళ, ఓకే. సో ఇందులో వేసేసి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే కింద ఈ లైటర్ తోటి ఇలా వేడి చేయండి. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, ఇది వెంటనే మీకు రిలీఫ్ ఇస్తుంది. చూడండి, కొద్దిగా లైటర్ను మీరు అంటే పెద్దగా పెట్టుకోండి. పెద్దగా పెట్టుకుంటే మీకు ఈజీ ఉంటుంది. చూడండి, ఈ హారతి కర్పూరపు బిళ్ళలు ఉన్నాయి కదా, ఈ ఆవ నూనెలో మరిగిపోతున్నాయి చూడండి. ఓకేనా, వేడికి కరిగిపోవడం అనేది జరుగుతుంది, మీరు గమనిస్తున్నారు. చూసారు కదా, ఇప్పుడు ఇది వేడిగా ఈ హారతి కర్పూర బిళ్ళ అనేది ఆవ నూనెలో పూర్తిగా కరిగిపోయింది. చూడండి, ఇక్కడ చూస్తే మీకు తెలుసు, ఇది చాలా వేడిగా ఉంది. చూడండి, కరిగిపోయింది. ఓకేనా, ఇప్పుడు దీన్ని మీరు ఇలా ఒక గిన్నెలో వేసేసి ఇలా కాస్తంత, అంటే బాగా వేడిగా ఉంటుంది కాబట్టి కాస్తంత చల్లరే విధంగా చూసుకోండి. సో ఇది కొద్దిగా కూల్గా అయ్యింది. ఇప్పుడు దీన్ని మీరు నడుము నొప్పి పైన వేసేసి లైట్గా పై పైన మసాజ్ చేయండి. మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇలా తీసేసుకొని నడుము నొప్పి పైన మీకు ఎక్కడి వరకు నొప్పి ఉంటుందో అక్కడి వరకు దీన్ని ఇలా పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు పై పైన లైట్గా ఇలా మసాజ్ చేసేసి విడిచిపెట్టేసేయండి. మీకు వెంటనే ఈ నడుము నొప్పి సమస్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అయితే నేను మీకు ఇప్పుడు ఇందాక చూపించినట్టుగా ఈ యొక్క స్పూను సహాయంతో మీరు చేసుకోవచ్చు. ఇదేంటంటే మీరు సింపుల్గా డైరెక్ట్గా వెంటనే చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలా కాదు మీరు స్టవ్ పైన పెట్టి చేసుకుంటామంటే మీరు ఈ విధంగా చూడండి, నేను మీకు ఏదైతే చూపించానో ఇలా ఒక బౌల్లో వేసి కూడా ఒక 3 to 5 ml వరకు ఈ ఆయిల్ను పోసి ఒక చిన్న హారత్ కర్పూర బిళ్ళను వేసి కొద్దిగా కాస్తంత వేడి చేసి తర్వాత దీన్ని నడుము పైన వేసేసి మసాజ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? మీకంటే ఆ పద్ధతిని కూడా పాటించవచ్చు. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.